ఫ్రెండ్స్, welcome to మన RATNAM COMPETITIVE channel. TET hall tickets వచ్చాయి. టెట్ హాల్ టికెట్స్ ఎప్పుడైతే వచ్చాయో ఇక్కడ మీకు ప్రతి ఒక్కరూ దయచేసి టెట్ అభ్యర్థులందరూ కూడా చాలామంది చాలా విషయాలు మీరు వాస్తవాలను మీరు తెలుసుకోండి. నేను ముందు నుంచి చెప్తూ ఉన్న ప్రభుత్వము టెట్ అభ్యర్థులకు ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి లోపాలు జరగకుండా చూసుకోవాలి. సో కొన్ని సాంకేతికమైనటువంటివి వస్తాయి, మరి ఇవి సాంకేతికంగా వచ్చాయా ఏంటి అన్నది కూడా తెలియాల్సి ఉంది. సో ఒకే రోజు రెండు పరీక్షలు, ఒకే సమయం, వేరు వేరు కేంద్రాలు, ఆందోళనలో టెట్ అభ్యర్థులు. ఆల్రెడీ గతంలో కనుక ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు కూడా రెండు పేపర్లో పెడితే వారికి మార్నింగ్ ఆఫ్టర్నూన్ వస్తే వారికి ఒకే సెంటర్లో వచ్చాయి. కానీ ప్రస్తుతం అయితే కనుక చూడండి, ఒక సెంటర్లో ఒకటి, మరొక సెంటర్లో ఎక్కడో చెప్పలేనటువంటి చాలా దూరమైనటువంటి ప్రాంతాలు. ఇలా ఒకరికి ఇద్దరికి కాదండి, రాష్ట్రంలో అయితే కనుక చాలామంది అభ్యర్థుల్లో వచ్చినటువంటి ఈ యొక్క బాధాకరమైనటువంటి విషయాలు. మరి వీటిని ఆల్రెడీ ఇక్కడ విద్యాశాఖకు ఆయా జిల్లాలలో ఉన్నటువంటి డిఈఓ వాటికి వీళ్ళు ఫిర్యాదులు కూడా చేయడం జరిగింది. అంటే తప్పులైతే ఫోటో కానీ సిగ్నేచర్స్ కానీ అలాంటి వాటికైతే కనుక ఉన్నవి, కానీ ఇక్కడ పరీక్ష పేపర్లే వచ్చినటువంటి తారుమారైనటువంటి పరిస్థితి. సో ఇక్కడ ఇప్పుడు పోస్ట్ వచ్చే పోస్ట్ ఏది, వాళ్ళకి కొంతమంది అనుకుంటారు నాకు ఈ పోస్ట్ ఖచ్చితంగా వస్తుంది అనుకుంటే ఒకటి వదులుకోవాలి, ఒకటి రాయాల్సినటువంటి పరిస్థితి. యాక్చువల్లీ గతంలో అయితే కనుక అందరూ రెండు ఇలాగ రాసినటువంటి అనుభవం, ఇప్పుడేమో ఒకటి వదులుకుని ఒకటి రాసుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. సో ఇదే తెలంగాణలో కూడా ఇలాంటి సమస్య ఎదురయ్యింది. ఆల్రెడీ చాలామందికి తెలుసో లేదో నాకు తెలియదు, కాకపోతే తెలంగాణలో కూడా ఇలాంటి సమస్యలు ఎదురయ్యి అందుకని ఇలాంటివన్నీ కూడా ఆలస్యం అవడానికి ప్రధానమైనటువంటి కారణాలండి.